Congress ప్రభుత్వం అమలుకు సాధ్యం కాని హామీలు ఇస్తూ ప్రజలను మభ్యపెడుతుందని బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు శ్రీనివాస్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం 6 గ్యారంటీలు అమలు చేయడంతో పాటు తక్షణమే రైతులకు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం రామంచ గ్రామంలో బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి మద్దతుగా మండల అధ్యక్షులు శ్రీనివాస్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉపాధి హామీ కూలీలతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కారు గుర్తుకు ఓటు వేసి బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించాలని కోరారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రైతులకు 24 గంటల ఉచిత విద్యుత్తు, రైతు బంధు, రైతు బీమా ఇలా ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినట్లు తెలిపారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పథకాలను అమలు చేయడంలో నిర్లక్ష్యం వహిస్తుందని మండిపడ్డారు. 10 ఏళ్లు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి చేసింది ఏమీ లేదని మండిపడ్డారు. ఈ ఎన్నికల్లో వెంకట్రామిరెడ్డి భారీ మెజారిటీతో గెలవటం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. కార్యక్రమంలో ఎంపీటీసీ లక్ష్మీ యాదవరెడ్డి, మాజీ సర్పంచ్లు ఎల్లయ్య, శ్రీకాంత్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఎంపీ ఎన్నికల్లో భాగంగా మరి మెదక్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారికి మద్దతుగా ఈరోజు రామంచ గ్రామానికి రావడం జరిగింది. మరి ఇక్కడ రామంచ గ్రామానికి సంబంధించినటువంటి ఉపాధి హామీ పనులు చేస్తున్నటువంటి ఈ గ్రామ ప్రజల దగ్గరకు వచ్చి మరి వారి పక్షాన, బీఆర్ఎస్ పార్టీ పక్షాన, హరీష్ రావు గారి పక్షాన, అదేవిధంగా వెంకట్రామరెడ్డి గారి పక్షాన ఈరోజు ఓటు అభ్యర్థించడం జరిగింది. ఏ విషయంలో తీసుకున్నా కానీ మరి గత బీఆర్ఎస్ ప్రభుత్వము అన్ని రంగాల్లో అభివృద్ధి చేసింది. దయచేసి అందరూ కూడా ఒక విధంగా ఆలోచించి, ఒకే విధంగా ఆలోచించి కారు గుర్తుకు ఓటేసి వెంకట్రామరెడ్డి గారిని గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ.
సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం చంద్లాపూర్ గ్రామంలో మెదక్ బీఆర్ఎస్ అభ్యర్థికి మద్దతుగా పార్టీ శ్రేణులతో కలిసి గంగాపురం సొసైటీ చైర్మన్ ముల్కల కనకరాజు ఇంటింటి ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీకి గ్రామాల్లో ప్రజల నుండి మంచి ఆదరణ ఉన్నట్లు తెలిపారు. అన్ని వర్గాల సంక్షేమం కోసం ఆలోచించేది కేసీఆర్ మాత్రమే అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని ఆరోపించారు. త్వరలో జరిగే పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్, బీజేపీ పార్టీలకు ప్రజలు ఓటుతో గుణపాఠం చెప్పాలన్నారు. కార్యక్రమంలో ఎంపీటీసీ దుర్గారెడ్డి, మాజీ సర్పంచ్లు రవిగౌడ్, వైకుంఠం మాజీ MPTC Chandramouli Goud, Allipur society vice chairman Venkatreddy పాల్గొన్నారు.
వెంకట్రామరెడ్డి గారి కోసము మన హరీష్ రావు సారు కృపతోటి, మరి మా కేసీఆర్ గారి అన్నదండలతోటి, మా చంద్లాపూర్ జెడ్పీ చైర్మన్ మరి అడుగు జాడల్లో నడుచుకుంటూ ఇంటింటి ప్రచారం చేసి ప్రతి ఒక్కరు అక్క చెల్లెలు అన్నదమ్ములను మరి కోరగా మేము ఈ చంద్లాపూర్ గ్రామంలో కారు గుర్తుకు తప్ప వేరే దానికి ఓటేయము అని వారు సంతోషంగా నవ్వుకుంటా చెప్తున్నారు. కాబట్టి
ఎలక్షన్లో భాగంగా చంద్లాపూర్ గ్రామంలో మనం ఇంటింటి ప్రచారంతో పాటు ఈజేఎస్ పనిచేసే సభ్యుల దగ్గర కూడా మనం రావడం జరిగింది. ఈ సందర్భంగా మనం ప్రతి సభ్యుడిని కూడా ఓటు ఈజేఎస్ పనిచేసే ప్రతి వ్యక్తిని కూడా ఓటు అడగడం జరుగుతుంది. దాంట్లో భాగంగా అందరూ కూడా మేము కారు గుర్తుకే ఓటేస్తాం, హరీష్ రావుకే మద్దతుగా ఉంటాం, కేసీఆర్కు సపోర్ట్గా ఉంటామని చెప్పి మాట్లాడడం జరుగుతూ ఉంది. దీన్ని పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా కారు గుర్తుకే ఓటేస్తామని చంద్లాపూర్ గ్రామం పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతూ ఉంది. దీన్ని మనం అందరం కూడా గ్రహించి మనం ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏది కూడా నిలబెట్టుకోలేదు కాబట్టి ఇప్పుడు ప్రజలంతా కూడా ఆగ్రహంగా ఉన్నారు. కారు గుర్తుకే మద్దతు తెలుపుతా ఉన్నారు. కారు గుర్తుకే ఓటేస్తాం, కేసీఆర్కే మద్దతుగా ఉంటామని చెప్పేసి వెంకట.